నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్. నా పేరు వచ్చేటప్పుడు కోటేశ్వరరావు. ఈ కనపడుతున్న కాలేజీ వివిఐటి యూనివర్సిటీ అండి.
కొనుక్కోవడం కాదు జాగ్రత్త. వాడైనా ఇంటికాడ తాగి ఇంటికాడ
ఈ తార్ రోడ్డు వచ్చేటప్పటికి నంబూరు గొల్లమూడి ఉప్పలపాడు వెళ్ళే తార్ రోడ్డు. ఈ తార్ రోడ్డుకు ఆనుకొని ఒక నలభై సెంట్ల సేలుకు వచ్చిందండి. నలభై సెంట్ల పొలము సేలుకు వచ్చింది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. అలాగే ఇదే రోడ్లో ఇంకా పొలాలు ఉన్నాయండి. ఇదిగో కాలేజీకి సమీపంలో ఉన్న డొంక ఇది. ఈ డొంక కానుకొని కూడా ఒక ముప్పై సెంట్ల పొలం ఉంది, అవైలబుల్గా ఉంది. ఆ కనపడుతున్న బిల్డింగు వివిఐటి యూనివర్సిటీ వాళ్ళు కట్టే హాస్టల్. హాస్టల్కి ఆ కనపడుతున్న తాటి చెట్ల కాడ ఒక ముప్పై సెంట్ల పొలం ఉంది. పొలం ఉంది ఈ డొంకలో. ఈ తార్ రోడ్లోకి వచ్చేటప్పటికి నలభై సెంట్ల పొలం ఉంది ఆనుకొని. ఈ తార్ రోడ్డుకు ఆనుకొని. ఏంది తార్ రోడ్డు గుంటలుగా ఉన్నాయని అనుకుంటున్నారు. నిన్ననే పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ గారు మరియు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ గారు శంకుస్థాపన చేశారు. ఈ తార్ రోడ్డు ఒక నెలలో వేస్తామని శంకుస్థాపన చేశారు. ఈ అది వేస్తారు. ఈ రోడ్డు కానుకొని నలభై సెంట్ల పొలము, ఈ డొంక కానుకొని ముప్పై సెంట్ల పొలము, ప్లస్ వివిఐటి యూనివర్సిటీకి ఆనుకొని అది కనపడుతున్న కనపడుతున్న వివిఐటి కాలేజీకి ఆనుకొని ఒక వెంచర్ ఉంది, ఉడా పర్మిషన్ వెంచరు. ఆ కనపడుతున్న నీళ్ళ ట్యాంకీ దగ్గర దాంట్లో రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈ కాలేజీ చుట్టుపక్కల చిన్న చిన్న పొలాలు, చిన్న చిన్న ఫ్లాట్లు మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి సంప్రదించవచ్చు. మా నెంబర్ వచ్చేటప్పుడు nine seven double zero six four one six five nine అండి. ఇదిగో ఇది మొత్తం ఇదిగో కనపడేది కాలేజీ. కాలేజీ కాలేజీ కానుకొని వెంచరు, కాలేజీ కానుకొని తార్ రోడ్డు, తార్ రోడ్డు కానుకొని ఈ సైడ్ వచ్చేటప్పుడు పొలం, నలభై సెంట్ల పొలము. ఈ తార్ రోడ్డు వేస్తారు, నిన్ననే శంకుస్థాపన చేశారు. ఈ తా ఈ డొంకకు వచ్చేటప్పటికి ఒక ముప్పై సెంట్ల పొలం ఉంది. ఆ కనపడే కాలేజీ కానుకొని ఒక వెంచర్ ఒకటి వేశారు. వెంచర్లో మటుకు రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. మా నెంబర్ వచ్చేటప్పుడు nine seven double zero six four one six five nine అండి. ఇది వివిఐటి యూనివర్సిటీగా మారింది. మొన్ననే క్యాబినెట్ మీటింగ్లో దీన్ని ఆమోదం పెట్టారు. ఇంజనీరింగ్ కాలేజీకి దగ్గరలో ఉంది. కాలేజీ కాదండి, యూనివర్సిటీ. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేటప్పుడు nine seven double zero six four one six five nine అండి.